హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఆల్రెడీ మీ అందరికీ తెలిసిన విషయమే, ఈ రోజుతో A P D S C A P mega D S C two thousand twenty five సంబంధించి ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ అయినాయి. సో ముందుగా అందరికీ కంగ్రాచులేషన్స్, మీరు అందరు ఎగ్జామ్స్ బాగా రాసింటారని ఆశిస్తున్నా. అదే విధంగా ఈ వీడియోలో ఇప్పటి వరకు జరిగినటువంటి I mean మొత్తం మీద mega D S C two thousand twenty five question papers ఏ విధంగా ఇచ్చారు, అదే విధంగా కట్ ఆఫ్స్ ఏ విధంగా పోయిండవచ్చు, ఎస్జిటి రెస్పాన్స్ షీట్ ఎప్పుడు వస్తుంది, దీని గురించి ఒక చిన్న వీడియో. ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకి వచ్చిన లైక్ చేయండి. మరి లేట్ చేయకుండా కంటెంట్ లోకి వెళ్తే ఫ్రెండ్స్, మెయిన్గా A P D S C two thousand twenty five base చేసుకొని క్వశ్చన్ పేపర్స్ అయితే పర్ఫెక్ట్గా ఇచ్చారు ఫ్రెండ్స్. దాని గురించి అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే గవర్నమెంట్ అయితే అప్రిషియేట్ చేయొచ్చు. Hundred percent hundred percent question papers ఏ విధంగా అయితే ఉండాలో అదే విధంగా క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్స్ అయితే పర్ఫెక్ట్గా అయితే డిజైన్ చేశారు. సో మొత్తం మీద క్వశ్చన్ పేపర్స్ పరంగా అబ్జర్వ్ చేస్తే మనము క్లియర్గా కంటెంట్ బేస్ చేసుకొని అందరికీ తెలిసిందే, మొత్తం సిక్స్టీన్ బిట్స్ వస్తాయి కదా. కంటెంట్ బేస్ చేసుకొని మొత్తం సిక్స్టీన్ బిట్స్ లో ఏ విధంగా అయితే క్వశ్చన్ పేపర్ ఇవ్వాలో పర్ఫెక్ట్గా ఇచ్చారు. అంటే మొత్తం మీద అయితే ఫైవ్ ఈజీ లెవెల్లో ఇచ్చాడు, ఫైవ్ డిఫికల్టీ లెవెల్లో ఇచ్చాడు, సిక్స్ అయితే కాన్సెప్ట్ బేస్ చేసుకొని లాజికల్ థింకింగ్ బేస్ చేసుకొని అయితే కొంచెం ఆలోచిస్తేనే, అది డైరెక్ట్ గా కాకుండా కొంచెం ఆలోచిస్తేనే ఆన్సర్ చేసే విధంగా ఒక సిక్స్ బిట్స్ ఓవరాల్ గా టచ్ చేయడం అయితే జరిగింది. సో ఎస్జిటి వాళ్ళకైతే క్వశ్చన్ పేపర్స్ అయితే పర్ఫెక్ట్ గా ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ కూడా కరెక్ట్ గా, అంటే స్కూల్ అసిస్టెంట్ స్టాండర్డ్ లో ఏ విధంగా అయితే ఎగ్జామ్ కి ప్రిపేర్ కావాలో ఆ స్టాండర్డ్ లో క్వశ్చన్ పేపర్స్ ఇవ్వడం అయితే జరిగింది. ఓవరాల్ గా చాలా మంది మా సెక్షన్ కష్టంగా వచ్చింది, మా సెక్షన్ కష్టంగా వచ్చింది. నేను మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, ఎవరైతే ఎగ్జామ్ రాశారో ఆ సెక్షన్ పేపర్ ఎవరికైనా కష్టం అనిపిస్తుంది, మిగతా క్వశ్చన్ పేపర్స్ అన్ని ఈజీ అనిపిస్తాయి. అది హ్యూమన్ సైకాలజీ. సో దాని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం అయితే లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ రోజు ఒక ఎగ్జామ్ రాశారు అనుకోండి, వాళ్ళు ఒక రెండు మూడు బిట్లు తప్పు చేశారు లేదా రెండు మూడు బిట్లు సరిగా అర్థం కాలేదు అనుకోండి, ఆ క్వశ్చన్ పేపర్ వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ అయితే కష్టం అనిపిస్తుంది. సో ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ యూట్యూబ్లలో ఈ రోజు ఇచ్చిన క్వశ్చన్స్ ఇవి, ఈ రోజు ఇచ్చిన క్వశ్చన్స్ ఇవి అని చెప్తూ ఉంటారు కదా, అవన్నీ వాళ్ళకు ఈజీగా అనిపిస్తాయి. ఎందుకని వాళ్ళు యూట్యూబ్లో మొత్తం వన్ సిక్స్టీ బిట్స్ అని చెప్పరు, వన్ బి వన్ సిక్స్టీ bits అని చెప్పరు, ఏదో అందరికీ గుర్తున్నవి పై పైన బిట్స్ చెప్పుకుంటూ వెళ్ళిపోతే అవన్నీ వాళ్ళకు ఈజీగా అనిపిస్తాయి. కాబట్టి ముందు వాళ్ళకు చాలా ఈజీగా క్వశ్చన్ పేపర్ వచ్చింది, మేం రాసిన ఎగ్జామ్ చాలా కష్టంగా వచ్చింది అనేటువంటి అపోహలు అయితే అందరూ ఉంటారు. అది మీ అజంప్షన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే రాంగ్ అని అయితే చెప్పగలను. సో క్వశ్చన్ పేపర్స్ అయితే అందరికీ సమప్రాధాన్యత ఇస్తూ కరెక్ట్ గా డిజైన్ చేయడం అయితే జరిగింది. సో క్వశ్చన్ పేపర్స్ గురించి అది పర్ఫెక్ట్ విషయం అయితే. సో నెక్స్ట్ కట్ ఆఫ్స్ ఏ విధంగా పోవచ్చు? సో చాలా మంది చాలా యూట్యూబ్ ఛానల్లో కట్ ఆఫ్ చెప్తూ ఉంటారు. నాకు వాళ్ళంత నాలెడ్జ్ అయితే లేదు కాబట్టి బ్రీఫ్గా వన్ లైన్ ఆన్సర్ చెప్పాలి అనుకుంటే, ఆల్రెడీ స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించి కానివ్వండి, ఫిజికల్ సైన్స్కి సంబంధించి కానివ్వండి, సోషల్ స్టడీస్కి సంబంధించినటువంటి కానివ్వండి, కొందరికి పీజీటీ టీజీటీల పరంగా రెస్పాన్స్ షీట్ అయితే రిలీజ్ చేశారు. వాళ్ళు చాలా వరకు ఆ స్కోర్ను బేస్ చేసుకొని జాబ్ వస్తుందా రాదా అనేటువంటి డైనమోలు అయితే చాలా మంది ఉన్నారు. సో ఓపెన్ కేటగిరీ బేస్ చేసుకొని, రిజర్వేషన్ కేటగిరీ బేస్ చేసుకొని కూడా చెప్తా. బట్ ఎస్పెషల్లీ ఎస్జిటి బేస్ చేసుకొని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే రెస్పాన్స్ షీట్ నాకు తెలిసి ఆరవ తేదీ లేదా లేదా ఏడవ తేదీ రావడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తుంది. సో చాలా వరకు Sunday or Monday, Sunday or Monday, ఈరోజు వెన్స్డే కదా, ఈరోజు బుధవారము. సో మ్యాక్సిమం ఓకేనా, coming Sunday or Monday hundred percent ఎస్జిటికి సంబంధించినటువంటి రెస్పాన్స్ షీట్ రావడానికి అయితే ఛాన్సెస్ ఉన్నాయి. సో మిగతావి స్కూల్ అసిస్టెంట్ పరంగా ఇంకా బయాలజీ రిలీజ్ కాలేదు, అదేవిధంగా తెలుగు రిలీజ్ కాలేదు. వాళ్ళకు కూడా maybe Friday or Saturday response sheet రావడానికి ఛాన్సెస్ అయితే ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయి. ఇది ఎప్పుడు రెస్పాన్స్ షీట్, మిగిలిన వాటికి ఎప్పుడు రెస్పాన్స్ షీట్ రావచ్చు అనేది. మరి రిజల్ట్ అంటారా, మరి ఎగ్జామ్స్ అయిపోయినాయి కాబట్టి ఒక వారం మనము ప్రైమరీకి అబ్జర్వ్ చేస్తే, నెక్స్ట్ ఒక వారము ఏమైనా అబ్జెక్షన్స్ బేస్ బేస్ చేసుకొని ఫైనల్కి, అదే ప్రాథమికకి వచ్చేసరికి ఒక వారం వేసుకోవచ్చు, తర్వాత మెయిన్కి వచ్చేసరికి ఇంకొక వారం వేసుకోవచ్చు, తర్వాత ఇంకొక వారం వేసుకోవచ్చు. అంటే ఓవరాల్గా ఈ మంత్ ఎండింగ్లో మనకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో లాస్ట్ వీక్ అంటే July last week hundred percent అయితే మనకు రిజల్ట్ రావడానికి ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మరి కట్ ఆఫ్స్ ఏ విధంగా ఉండొచ్చు అనేది ఒక చిన్న అజంప్షన్ బేస్ చేసుకుని చెప్తే friends, S G T standard open category పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేసామనుకోండి, మెయిన్గా ఓపెన్ కేటగిరీ బేస్ చేసుకునే, ఎందుకంటే వాళ్ళకి చాలా చాలా కష్టము. సో ఓపెన్ కేటగిరీలో మనకు ఒక ఓసీ అంటాం కదా, ఓసీ అంటే మనకు ఓపెన్ కేటగిరీ అక్కడ. సో ఓపెన్ కేటగిరీ బేస్ చేసుకొని అందరూ ఇన్వాల్వ్ అవుతారు. I mean అన్ని కేటగిరీ వాళ్ళు, అన్ని కేటగిరీ అంటే బీసీ కానివ్వండి, ఎస్సీ కానివ్వండి, ఎస్టీ కానివ్వండి, ఈడబ్ల్యూఎస్ కానివ్వండి, సో అన్ని కేటగిరీలో ఓపెన్ కేటగిరీలో వచ్చేస్తారు. అంటే ఇక్కడ హైయెస్ట్ స్కోర్ బేస్ చేసుకొని దాన్ని బేస్ చేసుకొని వెళ్ళిపోతారు. కాబట్టి మీ డిస్టిక్లో సో ఎన్ని ఓపెన్ కేటగిరీ ఉన్నాయని దాన్ని బేస్ చేసుకొని అక్కడ చాలా వరకు కట్ ఆఫ్ ఎంత పోతుంది అనేది మాత్రము ఒక అప్రాక్స్ అప్రాక్సిమేట్ వాల్యూ, న్యూమరికల్ వాల్యూ అయితే చెప్పేయచ్చు. ఇంకా తరువాత తర్వాత ఇంకా మీ కేటగిరీ బేస్ చేసుకొని మీ కేటగిరీ బేస్ చేసుకొని ఉమెన్స్కి ఎన్ని ఉన్నాయి లేదా లోకల్ ఎన్ని ఉన్నాయి దాన్ని బేస్ చేసుకొని ఒక న్యూమరి ఒక న్యూమరికల్ ఫిగర్కు రావాలి అంటే చాలా చాలా కష్టమే. ఎందుకంటే ఒకప్పట్లో క్వశ్చన్ పేపర్స్ లేవు కాబట్టి ఇప్పుడు ఎన్ని కట్ ఆఫ్, ఎంత కట్ ఆఫ్ పోవచ్చు అనేది కూడా మనం చెప్పడానికి అయితే ఛాన్సెస్ అయితే లేవు.
ఇక్కడ మనం ఇంకో విషయం అబ్జర్వ్ చేయొచ్చు ఫ్రెండ్స్, ప్రిపేర్ అయిన వాళ్ళు చాలా స్టాండర్డ్గా ప్రిపేర్ అయ్యారు. సో మనము స్కూల్ అసిస్టెంట్ మనం వచ్చినటువంటి ప్రాథమిక కీమ్ బేస్ చేసుకుని అబ్జర్వ్ చేస్తే చాలా వరకు స్కూల్ అసిస్టెంట్లోనే ఎయిటీస్ ప్లస్ వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో మనకు అది ఓపెన్ కేటగిరీకి వెళ్ళిపోవచ్చు. చాలా మంది ఎయిటీస్ వచ్చాయంటే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఓపెన్ కేటగిరీకి వెళ్ళిపోతారు. మిగతా క్యాస్ట్లు ఏవైనా కానీ వాళ్ళ వాళ్ళ పోస్టులు అక్కడ మనకు ఆ ఆ సంబంధించినటువంటి పోస్టులు అక్కడే బ్లాక్ అయిపోయి వాళ్ళందరూ ఓపెన్ కేటగిరీలో ఛాన్సెస్ కొట్టడానికి అయితే ఎక్కువ ఆస్కారం అయితే కనిపిస్తుంది. మరి ఇక్కడ ఎంత కట్ ఆఫ్ పోవచ్చు అనే దాన్ని బేస్ చేసుకుని అబ్జర్వ్ చేస్తే మనం హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్పడానికి అయితే లేదు ఈసారి, ఎస్పెషల్లీ ఈసారి. ఎందుకంటే క్వశ్చన్ పేపర్స్ అన్ని ఒకే స్టాండర్డ్లో ఇచ్చారు. అదేవిధంగా నార్మలైజేషన్ కూడా ఇంప్లిమెంట్ అవుతుంది కాబట్టి అది ఏ విధంగా ఇంప్లిమెంట్ అవుతుంది, దానికి ఏమైనా యాడింగ్ ఉంటుందా అనేది మనకు క్వశ్చన్ మార్క్లో ఉంది. కాబట్టి ఎంత కట్ ఆఫ్ పోతుంది అని మాత్రం చెప్పడం అయితే కొంచెం అయితే కష్టమే. బట్ ఎస్జిటి రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత, ఎస్జిటి పరంగా నేను చెప్తున్నా, ఎస్జిటి రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత మాత్రము ఎంత కట్ ఆఫ్ పోవచ్చు అనేది మాత్రము చెప్పగలము. సో ఇప్పుడైతే ప్రైమరీ అంటే ఇంకా రెస్పాన్స్ షీట్ రాకుండా సో చాలా మంది మెసేజెస్ చేస్తూ ఉన్నారు కాబట్టి చెప్తున్నారు అనమాట. ఎందుకంటే కొందరు క్లియర్గా మెసేజ్ ఎలా చేస్తారంటే, సో నాకు ఇన్ని మార్కులు రావచ్చు అనుకుంటున్నాను, పలాన్ డిస్టిక్ పలాన్ కేటగిరీ అవకాశాలు ఏమైనా ఉంటున్నాయా అని అడుగుతున్నారు. సో ఎవ్వరు చెప్పడానికి లేదు ఫ్రెండ్స్. హండ్రెడ్ పర్సెంట్ టూ ఫ్రాంక్గా చెప్పాలి అంటే రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత ఒక సెవెంటీ పర్సెంట్ వరకు గెస్ట్ చేయొచ్చు. ఫైనల్కి వచ్చిన తర్వాత, I mean result వచ్చిన తర్వాతనే మిగతా థర్టీ పర్సెంట్ కొందరు హోప్స్ ఉంటాయి. అంటే ఓపెన్ కేటగిరీ అయితే పక్కా చెప్పేయచ్చు. ఓపెన్ కేటగిరీ రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత ఓపెన్ కేటగిరీ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్పేయచ్చు. అంటే జాబ్ వస్తుందా రాదా అనేది నైంటీ పర్సెంట్ చెప్పేయచ్చు. సో మిగతా కేటగిరీ వైజ్ ఉన్నాయి చూడండి, లైక్ బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ సమ్ అదర్ కానివ్వండి, అవి మాత్రము ప్రాథమిక కీ వచ్చిన తర్వాత, I mean response sheet వచ్చిన తర్వాత ఒక సెవెంటీ పర్సెంట్ వరకు మనము గెస్ చేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. మిగతా థర్టీ పర్సెంట్ మాత్రము కొంచెం మనం హోల్డ్లో పెట్టేయచ్చు అనమాట. అంటే హోప్స్ పెట్టుకోవచ్చు, I mean chances పెట్టుకోవచ్చు. అవి ఏంటి అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ అనాలిసిస్తో రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత క్లియర్గా చెప్తా. అప్పటి అప్పటి వరకు మాత్రము వెయిట్ చేయాల్సిందే ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా జాబ్ వస్తుందా రాదా, ఇంత స్కోర్ రావచ్చు అనుకుంటున్నాము, అవన్నీ మనకు క్లారిటీ లేదు కాబట్టి ప్రైమరీకి వచ్చేంత వరకు అయితే వెయిట్ చేయండి. సో ఇప్పుడైతే హండ్రెడ్ పర్సెంట్ కట్ ఆఫ్ ఎంత పోవచ్చు అనేది చెప్పడానికి ఆస్కారమే లేదు. హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేము. ఎందుకంటే కొందరు యూట్యూబ్ ఛానల్లో చాలా వరకు చూస్తూ ఉండము, సిక్స్టీ వస్తేనే ఈసారి క్వశ్చన్ పేపర్లను బేస్ చేసుకొని అరవై మార్కులు వచ్చిన పక్కా జాబ్ అని పెడుతున్నారు. సో అంటే వాళ్ళ అజంప్షన్ బేస్ చేసుకొని చెప్పడంలో తప్పు లేదు, నేను తప్పు అనడం లేదు. బట్ హండ్రెడ్ పర్సెంట్ అయితే మనము ప్రైమరీకి వచ్చేంత వరకు అయితే చెప్పలేము. ఎందుకు వీడియో చేయాల్సింది వచ్చిందంటే నేను ఈ మధ్య వీడియో కూడా చేయలేదు. సో చాలా మంది మెసేజెస్ చేస్తున్నారు కాబట్టి అందరికీ రిప్లై ఇవ్వలేక ఒక చిన్న వీడియో చేశాను. సో ఇప్పుడైతే ప్రెసెంట్ అయితే కట్ ఆఫ్ ఎంత పోతుంది అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్పలేము. రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత మాత్రం క్లియర్గా అయితే చెప్పగలము. సో రెస్పాన్స్ షీట్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. బాగా కష్టపడి చదివింటారు ఇప్పటి వరకు. సో కష్టపడి చదివారు కాబట్టి ఈ త్రీ డేస్, ఈ ఫోర్ డేస్ కొంచెం ఓపికతో వెయిట్ చేయండి. Once again wish you all the best. Anyhow exams బాగా రాశారు కాబట్టి కంగ్రాచులేషన్స్ కూడా చెప్తున్నా. సో రిజల్ట్ వరకు అయితే వెయిట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి thank you.